ఎందుకే మనిషి దేవుని స్థానాన్ని దొంగలించకూడదు. ఆమె మాలో ఏమి లేదండి. మేము కూడా అటు ఫీల్ అయిపోతామంటే అసలు కొంతమంది సేవకులు తెలియజేస్తారో తెలియజేస్తారో తెలీదు. చెప్పు, నేను ప్రార్థన చేస్తే ఎట్టుంది నీకు? నేను ప్రార్థన చేస్తే మంట, నేను ప్రార్థన చేస్తే శక్తి దిగిందా, నేను ప్రార్థన చేస్తే అభిషేకం దిగిందా? అయ్యా నువ్వు ప్రార్థన చేస్తేనే, అయ్యా నువ్వు ప్రార్థన చేస్తేనే అని వీళ్ళు చెప్పడం, వాళ్ళు చెప్పించడం. పుత్తోన్ దెయ్యం చెప్పినట్టు పుత్తోన్ దెయ్యం చెప్తూ సర్వోన్నతమైన దేవుని దాసులీలు వాళ్ళు తెలియదయ్యింది. నువ్వు చెప్పాలా? ఆర్గనైజరు పుత్తోన్ దెయ్యాలు పెట్టుకుంటారు కొంతమంది ఆర్గనైజర్లు. ఈరుడు, సూర్యుడు, ధీరుడు, ఇంకా ఎలక్షన్ నిలబడకూడదు, మనసున్నోడు, మంచోడు, మనోడు, ఇంకా కల్మషం లేనోడు, పిలిస్తే వచ్చేస్తాడు. మరి వాళ్ళ కాడ నిలబడకూడదు, ఓట్లను పడతాయిగా. పుత్తోన్ దెయ్యాన్ని పెట్టుకొని ఆర్గనైజ్ చేసిన అసలు మాకేముందని చెప్పడానికి? అసలు ఒక ఆయన అడిగితే ఫో ఫోటో అసలు నన్ను చూసి వచ్చేది జనం. అసలు నా ఫోటో అయిపోయిన పర్వాలే, వాళ్ళు వీళ్ళు గోలేదు, ఫోటో ఇవ్వు, ఫోటో ఇవ్వు, ఫోటో ఇవ్వు, ఫోటో ఇవ్వు, ఎక్కడో దాన్ని పట్టుకొని టకీమని తీసి దాన్ని టకమని పెడుతున్నారు. మనం కనబడితే ఏందండి, మనం కనబడితే వచ్చేది ఏంది? సెలబ్రి సెలబ్రిటీ సమయం. ఈరోజు సెలబ్రిటీ వస్తుందంటే, ఒక ఓపెనింగ్కి సెలబ్రిటీ వస్తుందంటే అడ్డం పడి వస్తున్నారు జనాలు, అటు వస్తున్నారు. దేనికి? వాక్యం వినడానికా, బలపడ్డానికా? కాదు, ఆయనతో ఫోటో దిగడానికి. సార్ ఇటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఒక ఆయన నాతో ఫోటో దిగితే పదివేలు అన్నాడు. ఆయన భలే కుదురుతాడు మీకు. నాతో ఫోటో దిగితే పదివేలు కట్టండి, ఆడ కట్టి లైన్ కట్టండి అంటే ఇక లైన్ కడుతున్నారు దానికి కూడా. ఎంత దారుణం అండి. ఇటువంటి వాటిని మేము ప్రోత్సహించకూడదు. యేసు నామములో కత్తిరించబడునుగాక. ఆమేన్. మేము తగ్గాలి, ఆయన హెచ్చాలి. ఆమేన్. మా వలన సంఘానికి నష్టం జరగకూడదు. దేవుని మహిమని దొంగిలించకూడదు. యెషయా పుస్తకం నలభై ఎనిమిది పదకొండు. నా నిమిత్తం నా నిమిత్తమే ఇలాగూ చేసేదను, నా నామం అపవిత్రపరచబడిన నా మహిమను ఈ మరి ఎవరికి నేను ఇచ్చిన వాడను కాను. I never give my glory to anyone. ఈరోజు దేవుని మహిమను దొంగలిస్తున్నాం. ఏ దొంగలం? మహిమను దొంగలిస్తున్నాం, దేవుని మహిమను దొంగలిస్తున్నాం.
దేవుని ఎదుట దొంగలుగా మారిపోతున్నాం. దేవుని స్థానం మనం దొంగలించకూడదు. దేవుని స్థానం దేవుడిదే. ఆ స్థానాన్ని ఆక్రమించాలని లూసిఫర్ అనుకున్నాడు. ఇదిగో ఇట్లాగే ఇదొక భాగం, దేవుడి భాగం. ఈ భాగంలో సంగీత విద్వాంసుడైన లూసిఫర్ ఉంటాడు. మిగతా భాగాలు మిగతా దోతలు. వాడు అనుకుంటాడు, జస్ట్ అట్టొత్తే I'm God. ఎవరు? ఒక్క మెట్టు అట్టొత్తే I'm the God. నేను ఎలా అంటే ఆహా ఓహో అంటున్నాడు. జస్ట్ ఒక మెట్టు అట్టా వచ్చానా నేనే దేవుణ్ణి అని ముప్పై మూడు వేల కోట్ల దూతలను తన వశం చేసుకున్నాడు యుద్ధం చేయడానికి. దేవుడు ఒక్క తను తనితే అదో పాతంలో పడ్డాడు. దేవుని స్థానాన్ని కానీ దేవుని మహిమను కానీ దొంగలించే హక్కు ఎవడికి లేదు. నేనంట ఈ సేవ నేనుంటేనే జరుగుద్ది. నేనంట నేను లేకపోయినా ఈ సేవను జరిగించగలిగిన దేవుడు ఆకాశమందున్నాడు. ఆమేన్. మరి నువ్వెట్ట చెప్పగలుగుతున్నావు? నేను లేకపోతే సంఘం లేదు, నేను లేకపోతే పాస్టర్ గారి గత్యంతరం లేదు అని ఎట్ట చెబుతున్నావు డైలాగులు? ఓ డైలాగ్ మారుదానా, ఎట చెబుతున్నావు? అయ్యా డైలాగ్ మగరోడా ఎట చెబుతున్నావు? ఎట చెప్పగలుగుతామండి? నేను లేకపోతే మా చర్చిలో ఏమీ లేదు. నువ్వు లేకపోయినా దేవుడు జరిగిస్తాడు. నువ్వు ఇటువంటి డాంబిక కోతలు కూసావనుకో, కత్తిరించేస్తాడు దేవుడు, తీసేస్తాడు, తీసి పక్కనే వస్తాడు. నేను లేకపోతే ఏమీ లేదు అని. కొంతమంది పాట పాడితే ఊర్లో వాళ్ళందరూ వినాలా. బాయ్ బాకా సౌండు పన్నెండులో లేపు, ఏంలో పన్నెండులో లేపు. మరి నేను పాడితే ఊరు మొత్తం. మొన్న ఒక ఆయన వచ్చాడు. సరే వచ్చాడులే పాటేమంటే ఇక చూసుకో ఎట్టా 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 అన్నాడు. అసలు ఏం పాడుతున్నాడు అర్థం కావట్లే. ఏసన్న గారు మినిస్ట్రీ వాళ్ళు రాసిన కొత్త పాట ఎత్తాడు ఆ మనిషి. ఓ పరవశిస్తున్నాడు మనిషి. సరే నువ్వేమైనా పాటగాడు అయితే పరవశించు, కొట్టేవాడు కూడా కాస్త చక్కని పరవశిస్తాడు. నువ్వు తాళం లేదు, తక్కెడు లేదు, ఏమి లేదు, తాళాలు లేవు, ఏమీ లేవు, స్కేలు లేదు, నీ మొఖం ఏమీ లేదు, అడ్డం పడి ఎట్టా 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 అంటే.
కొట్టలేక సావాలి, ఎనలేక రక్తాలు కారాల. సువార్త గాయకుడు ఏ ఎవరు గాయాలు చేద్దామని, ఎవరిని గాయాలు చేద్దామని? ఇప్పుడు నువ్వు పాట పాడేది మనుషులు వినాలనా దేవుడు వినాలనా? చెప్పండి చెప్పండి. నేను పాడితే దేవుడు వినాలి, మనుషులు వినకపోతే నాకెందుకు, అవసరం లేదు, దేవుడు వినాలి. ఆ ప్రకటన మనలోకి రావాలంటే దేవుని మహిమ మనం టచ్ చేయకూడదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కొంతమంది బాగుపడేనా బాగుపడేనా? ఓ సిద్ధేనా చూసి వచ్చింది. అసలు నాకాడు ఎన్ని మెలుకలు ఉన్నాయో తెలుసా? సరిగమ పదని సరా, సరిగమ పదని సరా. అబ్బా అబ్బా మామూలు కాదు మళ్ళీ ఈ మనిషి. సరిగమ పదని సరా ఎన్ని పలకిస్తాను నేను. తగిట తగిట తోము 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 నిన్ను తోముతాడురా బాగా నరకంలో పెట్టి శ్యామ తోమాడు తోముతాడు. అసలు గర్వించడానికి అధికారం ఆడుందండి. జాన్ వెస్లీ అన్న తన స్వరాన్ని బట్టి గర్వించాడు, ఒప్పుకున్నాడు ఆ విషయాన్ని. ఒకచోట వాక్యం చెబితే స్వరపేటి పగిలిపోయి రక్తం వచ్చింది. డాక్టర్ గారు మాట్లాడొద్దు అన్నాడు, మాట్లాడితే సత్తవరయ్య అన్నాడు. అయ్యా క్షమించు నాయనా, నేను అంటే అబ్బో మనకంటే ఈరుడు సూర్యుడు ధీరుడు లేరు నేను అనుకుంటుని అయ్యా. అందుకని ఎత్తుకొన్నాడు ఈ పాట, స్తుతి పాడుటకే జీవనదాతవు. ఎంత తోడినైనా ఎక్కడ తొక్కాలో ఆడ తొక్కుతాడు, నిన్నైనా నన్నైనా. ఆయన కాడ కాళ్ళు ఎగరేసి వ్యవహారాలు చేయక మడిసి మూలనేస్తాడు. ఆయన దేవుడు. ఎవరో దేవుడు. అది మనకు అర్థం అవ్వాలి. ఆయన ఆకాశం అందున మనం భూమి మీద ఉన్నా కానీ మన మాటలు ఎట్టుండాలా ఎట్టుండాలా? ప్రసంగి ఐదో అధ్యాయం ఏమని చదవండి త్వరగా. ఐదవ అధ్యాయం రెండవ వచనం. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయము త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు గనక నీ మాటలు గొప్పగా ఉండాలా, బడాయిగా ఉండాలా? ఎట్లా ఉండాలి? కొద్దిగా ఉండాలి. అది ఒదిగుండు, నీ మాటలు కొద్దిగా ఉంటాయి. అన్నీ ఉన్నాకు ఏమీ లేనాకు ఎగిరెగిరి పడుద్ది. ఊడిపడ్డానికి ఊడిపడే రోజులు ఎగిరి పడ్డా కానీ ఎగిరి పడుద్ది. ఈ సామెతలు వరకనే చెప్పలే, చరిత్రను తొంగి చూసి పలికిన మాటలు పెద్దలు ఇవి. కనుక ఈ మాటల్లోనే చక్కని ఉపదేశం, చక్కని ఆలోచన ఉంది. కనుక దేవుని మహిమ దేవునికే.
అన్యుడైన కొర్నేలు ఇంటికి పోతే దేవుని ఆత్మ అమాంతంగా దిగొస్తే ఆశ్చర్యపోయాడు. అరే మాకే దేవుడు అనుకుంటే అన్యులకు కూడా దేవుడేనా? అప్పుడు అన్నాడు, ఆయన పక్షపాతం లేని దేవుడని నిజముగా గ్రహించాను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇంకా దేవుడికి పక్షపాతం ఉంది, నా ప్రార్థన వింటలేదు, వాళ్ళ ప్రార్థన వింటున్నాడు, నా నన్ను ఏమో ఎట్టుంచాడు, వాళ్ళని అట్టుంచాడని దుర్మార్గంగా ఆలోచించొద్దు. డెబ్బై మూడవ కీర్తన ఆసాపు గారు కూడా అదే అనుకున్నాడు. వాళ్ళకి యాతనలు లేవు, వాళ్ళకి తిప్పలు లేవు, ఎట్టున్నా కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు, ఇబ్బంది ఏం లేదు, నేను పరిశుద్ధంగా ఉన్న ఉపయోగం లేదు, నీతిగా ఉన్న ఉపయోగం లేదు, తెగ బాధపడ్డాడు. ఈ విషయాలు మళ్ళీ ఎవరికైనా చెప్తే అయ్యి బాబు నువ్వు పెద్ద భక్తుడు అనుకుంటే నువ్వు కూడా అలా ఫీల్ అవుతావని ఎక్కడ నామార్థంగా మాట్లాడతారని ఆలోచించి ఇదంతా కాదులే దేవుని దగ్గర తెలుసుకుందాం. మరి కనిపెడితే దేవుడు అంటారు, ఇదిగో ఆసాపు. ఏ సాపు? ఏ సాపు అండి? బట్టల సాపా? ఏ సాపు? ఆసాపు. ఆసాపుతో అంటున్నాడు, అయ్యా ఆసాపు, వాళ్ళు నిత్యముగా కాలు జారు స్థలమందున్నారు. ఆమేన్. అప్పుడు అంటాడు ఏమని, ఆకాశమందు నీవు తప్ప నాకు ఏమి అక్కర్లేదు, నీ పొందు దొరుకుట నాకు ధన్యకరం.